ఏపీలో రాజ్యసభ ఉప ఎన్నికల నగారా మోగింది. ఇటీవల మోపిదేవి వెంకటరమణ, బీద బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ సభ్యత్వాలకు రాజీనామా చేశారు. దీంతో ఈ మూడు స్థానాలకు ఖాళీలు ఏర్పడ్డాయి. వీటికి ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. డిసెంబర్ పోలింగ్ నిర్వహించి అదే రోజు ఓట్ల లెక్కింపు చేపడతారు. ఇందుకోసం డిసెంబర్ మూడు నుంచి పది వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు డిసెంబర్ పదమూడు వరకు గడువు ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వానికి పూర్తిస్థాయి మెజార్టీ ఉండటంతో ఈ మూడు అధికార కూటమి ఖాతాల్లోకి వెళ్లనున్నాయి. ఎంపీ పదవులకు రాజీనామా చేశాక మోపిదేవి, బీద మస్తాన్రావు ఇద్దరు టీడీపీలో చేరిపోయారు. ఆర్ కృష్ణయ్య బీసీ నేతగానే ఉన్నారు. ఇప్పుడు ఆ మూడు సీట్లను రాజీనామా చేసిన వారికి ఇస్తారా లేక ఇతర సమీకరణాల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారా అనేది చర్చకు తెరలేపింది. అలాగే మూడింటిలో టీడీపీకి ఎన్ని, జనసేన, బీ బీజేపీలకు కూడా చోటు కల్పిస్తారా అనేది చూడాలి. కూటమి పొత్తులో భాగంగా టీడీపీ నుంచి అనేక మంది సీనియర్లు మొన్నటి ఎన్నికల్లో అసెంబ్లీకి, పార్లమెంటుకు పోటీ చేయలేదు. అలాంటి వారంతా ఇప్పుడు రాజ్యసభ సీటుపై కన్నేశారు. అయితే ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో చంద్రబాబు ఎవరిని ఎంపిక చేస్తారనేది ఆసక్తికరం.